జై శ్రీమన్నారాయణ. కిష్కింధాకాండలో లోకనాథుడయ్యా ఈ రామచంద్రుడు. అట్లాంటి రామచంద్రుడు ఇప్పుడు సుగ్రీవం నాథమిచ్చతి, సుగ్రీవుణ్ణి తనకు సంరక్షకుడిగా రామచంద్రుడు వరిస్తున్నాడు. సుగ్రీవుణ్ణి తనకు నాథునిగా రామభద్రుడు కోరుకుంటున్నాడయ్యా అంటూ లక్ష్మణుడు హనుమతో చెబుతూ ఉన్నాడు. లక్ష్మణుడు హనుమతో అంటూ ఉన్నాడు, ఓ హనుమా, ఈ రాముడు ఎవ్వరో తెలుసునా? అందరికీ అన్ని వేళలా రక్షకుడిగా ఉండేటటువంటి ధర్మవత్సలుడైన దశరథ మహారాజు కొడుకు ఈ శ్రీరామచంద్రుడు. ఓ హనుమా, ఈ రాముడు ఎవరో తెలుసునా? అందరికీ అన్ని వేళలా అన్ని రకాల రక్షణను కల్పించే లోకనాథుడయ్యా ఈ శ్రీరామచంద్రుడు. హనుమా, అట్లాంటి రామచంద్రుడు ఇప్పుడు సుగ్రీవం శరణం గతః, సుగ్రీవుణ్ణి ఆశ్రయిస్తున్నాడు. ఓ హనుమా, ఈ రాముడు ఎవ్వరో తెలుసునా? అందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండేటటువంటి సర్వలోకస్య ధర్మాత్మా, ధర్మాత్ముడయ్యా ఈ శ్రీరామచంద్రుడు. అట్లాంటి శ్రీరామచంద్రుడు ఇప్పుడు సుగ్రీవం శరణం గతః, సుగ్రీవుణ్ణి శరణుజొచ్చుచున్నాడయ్యా. ఓ హనుమా, ఈ రాముడు ఎవరో తెలుసునా? ఎవరి అనుగ్రహం వల్ల జనులంతా సకల పురుషార్థములను పొంది ప్రశాంతమైనటువంటి జీవనాన్ని గడుపుతారో అతడేనయ్యా స రామో, ఈ రామచంద్రుడు. అట్లాంటి శ్రీరామచంద్రుడు ఓ హనుమా ఇప్పుడు వానరేంద్రస్య ప్రసాదం అభికాంక్షతే, సుగ్రీవుని అనుగ్రహాన్ని కోరుకుంటున్నాడయ్యా. ఓ హనుమా, భూమండలములోని రాజులందరి చేత గౌరవింపబడేటటువంటి ఈ శ్రీరామచంద్రుడు, దశరథ మహారాజు చేత గౌరవింపబడేటటువంటి ఈ శ్రీరామచంద్రుడు, సర్వగుణోపేతాః సకల కళ్యాణ గుణాభిరాముడైనటువంటి ఈ శ్రీరామచంద్రుడు, త్రిషు లోకేషు విశ్రుతః ముల్లోకాల చేత కీర్తింపబడేటటువంటి ఈ శ్రీరామచంద్రుడు ఓ హనుమా ఇప్పుడు సుగ్రీవం వానరేంద్రంతు రామః శరణమాగతః, సుగ్రీవుని అనుగ్రహాన్ని కోరుకుంటున్నాడయ్యా.
ఓ హనుమా, నా రాముడు కష్టాల్లో ఉన్నాడు, గుండె నిండా దుఃఖముతో ఉన్నాడు. సుగ్రీవుని అనుగ్రహము సహాయము రాముడికి కావాలయ్యా అని లక్ష్మణుడు ఏవం బ్రువాణం సౌమిత్రిం కరుణం సాశ్రులోచనం, కళ్ళ నిండా నీరు పెట్టుకుని లక్ష్మణుడు జాలిగా హనుమతో మాట్లాడగానే హనుమ ఈ రకంగా అంటూ ఉన్నాడు, ఓ లక్ష్మణ, మీరిద్దరు మహాబుద్ధి సంపన్నులయ్యా, జితక్రోధ, కోపాన్ని అణిచినటువంటి వారు మీరిద్దరు, జితేంద్రియ, ఇంద్రియ నిగ్రహము కలిగినటువంటి వారు మీరు, అంత గొప్పవారు మీరు. నిజానికైతే మా సుగ్రీవుడే మీకోసమని వెతుక్కుంటూ రావాలి, కానీ ఏం అదృష్టమో కదా మా సుగ్రీవుడిది, మీరే సుగ్రీవుడి కోసమని వెతుక్కుంటూ సుగ్రీవుడికి మీ దర్శనాన్ని ఇవ్వటం కోసం ఇక్కడికి వచ్చారే, ఎంత అదృష్టవంతుడో మా రాజు సుగ్రీవుడు. సుగ్రీవుడు కూడా చాలా కష్టాల్లో ఉన్నాడు లక్ష్మణ. అన్న వాలితో తనకి వైరముంది. వాళ్ళేం చేశాడంటే సుగ్రీవుడి భార్యను అపహరించి సుగ్రీవుడిని రాజ్యం నుండి వెళ్ళగొట్టాడు. ఇప్పుడు అడవుల్లో పడి తిరుగుతున్నాడు సుగ్రీవుడు. ఓ లక్ష్మణ, నువ్వేం బాధపడకు, మేమంతా కలిసి సుగ్రీవుడితో కలిసి సీతమ్మను వెతకటములో తప్పనిసరిగా సహాయం చేస్తాం. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.